అందరికీ ముందుగా హ్యాపీ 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 సంక్రాంతి. అందరూ సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటున్నారు? అయ్యో, సంక్రాంతి అయిపోయినాక వీడియో పెడుతున్నాను ఏమనుకోకండి, కొంచెం టైం పడ్డది. ఇంటి దగ్గర ఉన్న మనమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం, ఫుల్ హ్యాపీగా తినుకుంటా అంతా ఎంజాయ్ చేస్తాం కదా. కానీ డ్యూటీలో ఉన్న వాళ్ళకి, వేరే దేశం వెళ్ళిన వారికి, ఆర్మీ వాళ్ళకి అయితే చాలా అంటే చాలా కష్టం అనుకోవాలి. ఆల్మోస్ట్ అందరికి తెలిసింది, వేరే దేశంకి వెళ్ళిన వారికి అయితే ఇక్కడ ఉన్నట్టు పండుగలు అక్కడ అస్సలు ఉండవు. అక్కడ ఎలా చేస్తారో అట్లనే చేసుకోవాలి, ఇక్కడ చేసినట్టు అక్కడ నడదు కదా. ఇక ఆర్మీ వాళ్ళ విషయానికి వస్తేనైతే వాళ్ళకు లీవ్లే దొరికేవు అనుకోండి. 3 మంత్స్కి ఒక్కసారి లీవ్ అయినా కానీ ఎంతో బల్మిటికి ఇస్తారు. ఇక్కడ మన Vedhansh అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుండు. నేను వేసిన ముగ్గులు మొత్తం తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఎంజాయ్ చేస్తుండు. వాడి పని వాడు చేసుకుంటుండు, నా పని నేను చేసుకుంటున్నా. వీడియో అంత లెంత్ కాకుండా నార్మల్గానే చేస్తున్నా, ఏమనుకోకండి. ఎందుకంటే మనకంత టైం ఉండదు రా బాబు, చిన్నతోనే అయిపోతుంది మన టైం మొత్తం. మన ముగ్గు ఎట్లుందో చెప్పలేదో చెప్పండి కామెంట్లో మర్చిపోకుండా. అండ్ చిన్న వేసినానే ఏమనుకోకండి రంగోలి, ఎందుకంటే చిన్నోడు ఆగడని చిన్న వేసాను. కొంచెం రంగోలి వేసామా, మొత్తం చక్రంతో తింపేసాం. అండ్ మా స్పెషల్ వచ్చేసి ఇదేనండి, మటన్ కర్రీ. ఇక్కడ అమ్మనైతే పక్కకు తీస్తుంది. ఇక్కడ బగారా రైస్, పూరి, బాబ్బా కాంబినేషన్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండే.
వంటలన్నీ అయినాక అమ్మనైతే 2 ఇస్తాలనైతే వంటలన్నీ తీస్తుంది. పక్కకు తీసిన తర్వాత వేరే కాడ పెట్టి మొక్కుతుంది. అమ్మును నాన్న ఇద్దరు మొక్కిన తర్వాతనే మేము ఫుడ్ తింటాం. అట్లా.
ఇక్కడ తినడానికి కూర్చున్నాం, అందరం ఒక కాడ కూర్చుని తింటే బాగుంటుంది కదా. మన Vedhansh అట్లా కూర్చొని ఇస్తాడా, కూర్చొని ఇయ్యడు. కానీ ఇక్కడైతే ఒక చెద్దరేసి ఇట్లా వేసి ఇట్లా పడుకుని పెట్టితే ఆడుకుంటూ చేరిండు. మటన్తో పూరితో అన్నంతో ఇంకా స్పెషల్ ఏమన్నా కావాలి కదా, అందుకే మా డాడీ మా కోసం థమ్స్అప్ తీసుకొచ్చిండు. థమ్స్అప్ అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతాం అన్నమాట. కూరనైతే చాలా అంటే చాలా బాగా కుదిరింది, మాకైతే చాలా బాగా నచ్చింది, ఇష్టంగా తిన్నాం అనుకోండి. మీరు ఎట్లా చేసుకున్నారు పండుగ? మేమైతే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. అండ్ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి బోర్లు అన్ని వీడియోస్ తీసుకొస్తే ఇంకా మంచి మంచి ఇంకా కొత్తగా వీడియోస్ ఏమైనా కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను.